మటన్ పాయ సూప్ ఈ విధంగా చేసుకున్నామంటే అండి ఎముకలు బలంగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. పాయ శుభ్రం చేసుకున్న పాయ హాఫ్ కేజీ తీసుకోండి. ఇప్పుడు పుదీనా కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు 7, పచ్చిమిర్చి 4 సన్నగా తరిగి పెట్టుకోండి. కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు 2, మరాఠీ మగ్గ 1, పసుపు హాఫ్ టేబుల్ స్పూను, మిరియాల powder half table spoon, garam masala half table spoon, మిరప్పొడి 1.5 table spoon, onion 1, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూను, ఉప్పు 2 టేబుల్ స్పూన్లు. మీ రుచికి తగినట్టు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత చెక్క, లవంగము, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని వేయించుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకుందాం. పుదీనా కూడా కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు పాయా బోన్స్ని వేసేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా సన్నగా తరబెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మిరప్పొడి 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా అండి, అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు వాటరు 1.5 లీటర్ తీసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ప్రెషర్ పెట్టుకొని కంపల్సరీ 10 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. బోన్స్లో ఉండే గుజ్జంతా బయటకు రావాలి, బాగా మెత్తగా ఉడికిపోవాలి పాయ అంతా. కంపల్సరీ 10 విజిల్లు రావాలి. ఇప్పుడు ప్రెషర్ తీసి చూద్దాము. 10 విజిల్ తర్వాత చూడండి, పాయ బాగా మెత్తగా ఉడికిపోయింది.
ఇప్పుడు మిరియాల పొడి, గరం మసాలా వేసేసుకుందాం అందులోకి. ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర, పుదీనా కొద్దిగా, ధనియా పౌడర్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది 20 మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. ఇవి వేసిన తర్వాత 20 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఈ మసాలా అంతా ఆ ఎముకలకంతా పట్టాలి. ఇది చాలా బలం అండి ఎముకలకు, హెల్తీ కూడా. మన ఎముకలు బలపడాలంటే ఈ విధంగా పాయా సూప్ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఉడకబెట్టుకోవాలి 20 మినిట్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా పాయా సూప్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.